మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ 395వ జయంతి సందర్భంగా స్థానిక యువకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. హనుమాన్ దేవాలయం నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ ప్రభుత్వ పాఠశాల, తహసీల్దార్ కార్యాలయం, బోయిలగూడెం, అంగడిపేట, సేరిల్లా, అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించారు. పెద్ద ఎత్తున యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఛత్రపతి శివాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం కృషి చేసిన మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోదండ శేఖర్ గౌడ్, చందు నవీన్, తూప్రాన్ ఖానా ధర్మ జాగరణ ప్రముఖ పోచయ్య, గణేష్, రమేష్, పిటి మహేందర్, పవన్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ అందరు యువకులము, హిందువులం అందరం కలిసి అంగరంగ వైభవంగా తీయడం జరిగింది. ఇందు మూలంగా ప్రతి ఒక్క ఇంటి నుండి ఒక ఛత్రపతి శివాజీ లెక్క ప్రతి ఒక్క యువకుడు ముందుకొచ్చి సమాజం గురించి, హిందుత్వం గురించి పోరాడాలని హిందూ మూలంగా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి మండలంలో శివాజీ మహారాజ్ గారి జయంతి 366వ జయంతి నిర్వహించడం జరుగుతుంది. దీనికి వెల్దుర్తి గ్రామ ప్రజలు కూడా చాలా బ్రహ్మాండంగా పాల్గొని బైక్ ర్యాలీ వెల్దుర్తి మొత్తం తిరిగి చేయడం జరిగింది. మనము ఆనాడు శివాజీ మహారాజ్ గారు హిందువులపై జరుగుతున్న అరాచకాలను అరికట్టి వారి యొక్క సత్తాను చాటి చూపించి వారు ఎలాగైతే హిందుత్వాన్ని నిలిపిరో ఈరోజు కూడా మనమందరం కూడా ఆ యొక్క శివాజీ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా హిందువులం కూడా అంత ఏకమతమై మనపై జరుగుతున్న అరాచకాలను కూడా మనం కూడా ఖండించాలని ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ
ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా వెల్దుర్తి పట్టణంలోని భారీ ర్యాలీ తీయడం జరిగింది. భారతదేశము పుణ్యభూమి, మోక్షదాయిని, రత్నగర్భ, ఎందరో వీరులు త్యాగులు జన్మించిన సనాతనము అవిభాజము సుసంపన్నమైన హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించుటకు శతాబ్దాల పర్యంతం పోరాటం చేసిన చరిత్ర మనకున్నది. ఆ పోరాటంలో సమర్థ రామదాస్ స్వామి శిష్యుడైనటువంటి వీర శివాజీ, దాదాజీ కొండదేవ్, భక్త తుకారాం గురువుల మార్గదర్శనంలో 1674 సంవత్సరంలో సంపూర్ణ హిందూ సమాజాన్ని సంఘటితపరిచి విధర్మీయ విద్రోహకర శక్తులను దేశం నుండి పాల్దోట కృషి చేసిన వ్యక్తి శివాజీ మహారాజు. 876 యుద్ధాలు చేసి విజయ పరంపర కొనసాగించి జ్యేష్ఠ శుక్ల త్రయోదశి నాడు జన్మించిన వీర శివాజీ లాంటి వ్యక్తుల్లాగా తయారు కావాలి. దేశం ఏమిచ్చిందనే కాదు, దేశ మాత కోసం తన మన ధన పూర్వకంగా తన జీవితాన్ని దారపోసిన వ్యక్తి ఎందరో ఉన్నారు. కాబట్టి యువత మేలుకో, ఈ దేశాన్ని ఏలుకోవాలని అవసరం ఉందని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.